Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం.
The art of letting go భావోద్వేగ స్వేచ్ఛకు శక్తివంతమైన మార్గం. మనసులో పేరుకుపోయే ఆలోచనలు, ఒత్తిడులు అవే మన జీవితాన్ని భారంగా మారుస్తాయి. కానీ నిజమైన శక్తి అవసరం లేని వాటిని వదిలేయటంలోనే ఉంటుంది. లెట్టింగ్ గో అంటే ఓటమి కాదు, అది ఒక స్వేచ్ఛ, ఒక ఆరంభం. నెగిటివ్ భావాలు మనలోకి వచ్చినప్పుడు వాటిని అణిచిపెట్టకండి. ముందుగా అవి ఉన్నాయని అంగీకరించండి. తర్వాత నిశ్శబ్దంగా వాటిని విడిచిపెట్టండి. అలా చేస్తే మీ హృదయం తేలికవుతుంది, మీ మనసు ప్రశాంతంగా మారుతుంది, మీ జీవితం ఓ కొత్త శక్తితో ముందుకు సాగుతుంది. ఎందుకంటే అవసరం లేని వాటిని వదిలేయటం ద్వారానే మనసు నిజమైన స్వేచ్ఛను పొందుతుంది. లెట్టింగ్ గో టెక్నిక్ ద్వారా నెగిటివ్ ఫీలింగ్స్ దాచిపెట్టకుండా ముందుగా వాటిని అబ్జర్వ్ చేయాలి. తర్వాత నిశ్శబ్దంగా వాటిని రిలీజ్ చేయాలి. ఇదే నిజమైన లెట్టింగ్ గో. వదిలేయటం ఒక వీక్నెస్ కాదు, అది నిజమైన బలం. అవసరం లేని వాటిని వదిలేయటం ద్వారానే మన మనసులో పుష్కలంగా ఇన్నర్ పీస్ వస్తుంది. మన జీవితంలో చాలా మందికి కష్టంగా అనిపించే విషయం వదిలేయటం. మనం ఎవరితో ఉంటామో వాళ్ళ ఎనర్జీ మన మీద ప్రభావం చూపుతుంది. మన అందరం ఎప్పుడో ఒకసారి ఇలా అనుకుంటాం కదా, ఈ ఫ్రెండ్షిప్ నాకు చాలా ఏళ్ళుగా ఉంది, దీన్ని ఎలా వదిలేస్తాను అని. కానీ ఒక తలుపు మూసుకుంటే ఇంకో తలుపు తెరుస్తుంది. మనం ఆ మూసుకుపోయిన తలుపు దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటే కొత్త అవకాశాలను చూడలేకపోతాం. అవసరం లేని బ్యాగేజ్ని పట్టుకుని కూర్చోవడంతో ఎటువంటి ఉపయోగం ఉండదు. అది మనకు మన జీవితంపై కంట్రోల్ లేకుండా చేస్తుంది. దాంతో గతంలోనే బంధించబడిపోతాం. వదిలేయటం అంటే గతాన్ని మర్చిపోవటం కాదు. వదిలేయటం అంటే మనకు ఉపయోగం లేని బరువును దించేయటం. ఆ బరువు దింపేసినప్పుడు మాత్రమే కొత్త అవకాశాలకు, కొత్త అనుభవాలకు స్పేస్ దొరుకుతుంది. ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ చేసే బంధువులు, మన సక్సెస్ చూసి ఇష్టపడని చుట్టాలు, మన ఎనర్జీని డ్రైన్ చేసే టాక్సిక్ ఫ్రెండ్స్, అలాంటి రిలేషన్షిప్స్ ని వదిలేయటం ఒక కళ. మనసులో గాయం చేసే చుట్టాల కంటే ఒంటరితనం చాలా మంచిది. టాక్సిక్ ఫ్రెండ్స్ మన ఎనర్జీని దారి తప్పిస్తారు. టాక్సిక్ రిలేషన్షిప్ ని వదిలేయటం ఒక ధైర్యం. వదిలేయటం ఓటమి కాదు, మనం మళ్లీ గెలవటానికి వేసే మొదటి అడుగు. నేను ఇదే విషయాన్ని నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ద్వారా అర్థం చేసుకున్నాను. చాలా సంవత్సరాలు ఒక ఫ్రెండ్ నాతో కలిసి ఉండేది. మొదట్లో బాగానే ఉంది, కానీ కొంతకాలం తర్వాత అబ్జర్వ్ చేస్తే ఆమె ఎప్పుడూ నెగిటివ్ గానే మాట్లాడేది. నేను ఏదైనా కొత్తగా ప్రయత్నించాలి అంటే నీ వల్ల కాదు వదిలేసే అని డిస్కరేజ్ చేసేది. ఆలోచిస్తే నాకు బాధ వేసేది. ఆ గిల్ట్ వల్ల ఆ రిలేషన్షిప్ ని చాలా ఏళ్ళు కొనసాగించాను. కానీ ఫైనల్లీ ఒకరోజు రియలైజ్ అయ్యా, టాక్సిక్ రిలేషన్షిప్ ని వదిలేయటం క్రుయాలిటీ కాదు, అది సెల్ఫ్ రెస్పెక్ట్ అని. అక్కడితో నేను ఆ ఫ్రెండ్షిప్ కి బాయ్ బాయ్ చెప్పేశాను. మొదట్లో బాధేసింది, కానీ తర్వాత నా మనసు చాలా తేలిగ్గా మారింది. ఇప్పుడు నా లైఫ్ లో పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్లకు చోటు దొరికింది.
ప్రతి ఒక్కరూ మనతో పాటు మన జీవితంలోని కొత్త చాప్టర్లోకి రావాల్సిన అవసరం లేదు. కొందరు ఒక సర్టెన్ ఫేజ్ వరకు మాత్రమే ఉంటారు. వారి రోల్ పూర్తయిన తర్వాత వారిని బలవంతంగా పట్టుకుని వేలాడటం అంటే మన కళ్ళను మన చేతులతో పొడుచుకున్నట్టే. లెటింగ్ గో టెక్నిక్ ని ప్రాక్టీస్ చేస్తే మన ఎమోషన్స్ కి మనమే బాధ్యత తీసుకుంటాం. మన డెసిషన్స్, రిలేషన్షిప్స్, మన ఆరోగ్యం అన్ని బ్యాలెన్స్ అవుతాయి. కామ్ గా ఉంటాం. అప్పుడు వేరే వాళ్ళు కూడా మనకు బెటర్ గా రెస్పాండ్ అవుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీలోని ఎనర్జీని తీసుకుంటూ కానీ మీకు ఎటువంటి గ్రోత్ ఇవ్వని ఒక టాక్సిక్ రిలేషన్షిప్ ని మీరు పట్టుకుని ఉన్నారా? వదిలేయటం కష్టం అనిపించవచ్చు, కానీ కొన్ని వదిలేయటం అనేది మన భవిష్యత్తు కోసం తప్పనిసరి. అందుకే ఈ రోజు నేను మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. మీరు పట్టుకుని తిరుగుతున్నా కానీ మీకు ఎలాంటి ఉపయోగం ఇవ్వని ఒక విషయం ఏమిటి? Are you ready to let go of that? Art of letting go ఈ బుక్ అసలు ఎందుకు చదవాలి? Emotional freedom, health, relationships, spiritual growth అన్ని మెరుగవుతాయి ఈ పుస్తకం చదివితే. అందుకే ఈ బుక్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో the art of letting go book లోని మూడు ముఖ్యమైన పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. అవి మనల్ని కొత్తగా ఏదైనా ప్రారంభించకుండా ఎలా ఆపుతాయో, మరి వాటిని గుర్తించి వదిలేస్తే మనకు దొరికే ఫ్రీడమ్ ఎంత విలువైనదో చూద్దాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మా వర్క్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఎనేబుల్ చేసుకోండి. అప్పుడు మా KasturiVijayam వీడియోస్ మిస్ కాకుండా ఫాలో అవుతారు. Point number 1, old regrets. మనందరం గతంలో ఎన్నో భావాలను దాచుకుని ఉంటాం. భయం, సిగ్గు, కోపం ఇవి మనసులో దాచుకుంటే అవి సంవత్సరాల పాటు మనలో అక్యుములేట్ అవుతూ వస్తాయి. దాని ఫలితం stress, depression, physical health issues. Doctor David Hawkins ఒక స్కేల్ ఆఫ్ కాన్షియస్నెస్ ఇచ్చారు. ఆ స్కేల్ ప్రకారం మనం లో ఎమోషన్స్ ను వదిలేస్తే కరేజ్, యాక్సెప్టెన్స్, లవ్ లాంటి హయ్యర్ స్టేట్స్ కి ఎదుగుతాం. డాక్టర్ హాకిన్స్ చెప్పిన కాన్షియస్నెస్ స్కేల్ ప్రకారం కొన్ని ఎమోషన్స్ మనల్ని చాలా దిగువ స్థాయిలో ఉంచుతాయి. ఉదాహరణకు షేమ్, దాని స్కోర్ 20 to 30, అంటే మనల్ని మనమే తక్కువగా ఫీల్ అయ్యే స్టేజ్. ఫియర్, దాని స్కోర్ 100, అంటే ఎప్పుడు ఇన్సెక్యూరిటీతో డెసిషన్స్ తీసుకోవటంలో వెనకడుగు వేయటం. యాంగర్, దాని స్కోర్ 150, ఫ్రస్ట్రేషన్, గొడవలతో మన ఎనర్జీని లోపలే కాల్చేయటం. ప్రైడ్ 175, ఇతరులతో పోల్చుకుంటూ ఇగో ఎక్కువగా ఉండటం. ఇవన్నీ లో వైబ్రేషన్ ఎమోషన్స్. ఈ స్థాయిలో ఎక్కువ కాలం ఉంటే మన ఎనర్జీ డ్రైన్ అవుతుంది, స్ట్రెస్, ఇల్నెస్, డిప్రెషన్ వస్తాయి. కానీ గుడ్ న్యూస్ ఏమిటంటే మనం ఇప్పుడు ఈ నెగిటివ్ ఎమోషన్స్ ను వదిలేస్తే మనం హయ్యర్ వైబ్రేషన్ స్టేట్స్ కి ఎదగలుగుతాం. ఉదాహరణకు కరేజ్, దాని స్కోర్ 200, అంటే ధైర్యంగా ముందడుగు వేయటం. యాక్సెప్టెన్స్ 350, అంటే మనల్ని పరిస్థితులకు అంగీకరించడం. లవ్ స్కోర్ 500, అంటే నిస్వార్థమైన ప్రేమ, కంపాషన్. చివరికి ఎన్లైట్మెంట్, దాని స్కోర్ 700 to 1000, ఆత్మజ్ఞానం, అత్యున్నత స్థాయి శాంతి. ఇవన్నీ పాజిటివ్ స్టేట్స్. ఇవి మన హెల్త్, పీస్, క్రియేటివిటీ, రిలేషన్షిప్ అన్నిటినీ హీల్ చేస్తాయి.
మన పెద్దవాళ్ళు చెప్తారు, జరిగిందేమో శివకార్యం అని. అంటే ఏదైతే జరిగిందో అది మన కోసమే జరిగిందని అంగీకరించాలి. కానీ మనం ఏం చేస్తాం? పాత జ్ఞాపకాలు, కోల్పోయిన అవకాశాలు, కలవలేకపోయిన బంధాలు, వీటిని తలుచుకుంటూ కూర్చుంటాం. ఇవన్నీ ఓల్డ్ రిగ్రెట్స్ లా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. మనందరికీ ఒక కామన్ హ్యాబిట్ ఉంది, గతంలో జరిగిన కొన్ని క్షణాలను మళ్ళీ మళ్ళీ రీప్లే చేసుకోవటం. ఆ మాట ఇలా కాకుండా అలా మాట్లాడి ఉండాల్సింది, ఆ అవకాశం ఎందుకు తీసుకోలేదు, ఇలా. కానీ గుర్తుంచుకోండి, రిగ్రెట్ అనేది ఒక యాంకర్ లాంటిది. మీరు ముందుకు స్విమ్ అవ్వాలని ఎంత ప్రయత్నించినా ఆ యాంకర్ కాళ్ళకి కట్టుబడి ఉంటే మీరు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేరు. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ అటెంప్ట్ సరిగ్గా చేయలేకపోయారు అనుకోండి, అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ బాధపడినా మీ గతం మారదు. ఎన్నిసార్లు అలా చేసి ఉండాల్సింది అని అనుకున్నా గతం మళ్ళీ తిరిగి రాయలేం. అయితే రిగ్రెట్ మనకు ఒక మంచి పని మాత్రం చేసి పెడుతుంది. అది మన మిస్టేక్స్ నుంచి ఒక లెసన్ నేర్పుతుంది. ఏది నిజంగా మనకి ఇంపార్టెంట్, దేనికి మనం ఫ్యూచర్లో ప్రయారిటీ కావాలో దాన్ని గుర్తు చేస్తుంది. అందుకే once you have taken the lesson, ఆ వెయిట్ ని పట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు. ఆ బర్డెన్ ని వదిలేయండి. మీ భుజాలు తేలికవుతాయి, మీ జీవితం ముందుకు సాగుతుంది. Point number 2, old beliefs. మనం అంతా చిన్నప్పటి నుంచి సొసైటీ, ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ నుంచి చాలా బిలీఫ్స్ పిక్ చేసుకుంటూ పెరుగుతాం. మొదట్లో అవి మనకు ఒక గైడ్ లో పనిచేస్తాయి. కానీ కాలక్రమంలో కొన్ని బిలీఫ్స్ అవుట్డేటెడ్ అయిపోతాయి. అయినా మనం వాటిని క్వశ్చన్ చేయకుండా సంవత్సరాల పాటు క్యారీ చేస్తూ ఉంటాం. అవే మన గ్రోత్ ని సైలెంట్ గా అడ్డుకుంటాయి. ఉదాహరణకి మనలో చాలా మందికి చిన్నప్పటి నుంచి ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఫిక్స్ అయిపోతుంది, డబ్బు సంపాదించాలి అంటే చాలా కష్టపడి ఎప్పుడు స్ట్రగుల్ అవుతూ ఉండాలి అని. నేను కూడా ఇదే బిలీఫ్ తో పెరిగాను. మొదట్లో ఈ బిలీఫ్ నాకు హెల్ప్ చేసింది, నాకు డిసిప్లిన్ ఇచ్చింది, రెస్పాన్సిబిలిటీస్ ని హ్యాండిల్ చేసే బలాన్ని ఇచ్చింది. హార్డ్ వర్క్ చేస్తేనే ఫలితం వస్తుంది అని నమ్మి చాలా కష్టపడ్డాను. ఇవన్నీ ఈ బిలీఫ్స్ కి ఉన్న పాజిటివ్ సైడ్. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఒకటి రియలైజ్ అయ్యాను, ఈ బిలీఫ్స్ కి కూడా ఒక డార్క్ సైడ్ ఉందని. ఎంత ఎర్న్ చేసినా నా మైండ్ ఎప్పుడు ఇది సరిపోలేదు, ఇంకా కష్టపడాలి అని గిల్ట్ క్రియేట్ చేసేది. సక్సెస్ ఉన్నా కూడా ఆనందం అయితే జీరో. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినా ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది, ఇంకా పని చేయాలి అనే ఫీలింగ్. ఇదే ఈ బిలీఫ్ కి ఉన్న నెగిటివ్ సైడ్. ఒకరోజు నేను ఇంట్రాస్పెక్షన్ చేసుకున్నా, నిజంగా స్ట్రగుల్ చేయకపోతే డబ్బు సంపాదించలేమా, హార్డ్ వర్క్ అవసరం కానీ సఫర్ అవటం కంపల్సరీనా అని. అప్పుడే నాకు క్లారిటీ వచ్చింది, బిలీఫ్స్ అన్నవి నిజాలు కావు, అవి మనం మనకే సంవత్సరాల పాటు రిపీట్ చేసుకున్న స్టోరీస్ మాత్రమే. వాటిని క్వశ్చన్ చేసినప్పుడు మనం కొత్తగా థింక్ చేయగలుగుతాం. అప్పుడే నా బిలీఫ్స్ ని అప్గ్రేడ్ చేసుకున్నాను. Smart work plus balance equal to happiness. ఆ రోజు నుంచి నా వర్క్ ని ఎంజాయ్ చేయడం ప్రారంభించాను. నా అచీవ్మెంట్స్ ని గిల్ట్ లేకుండా సెలబ్రేట్ చేశాను. అదే సమయంలో పర్సనల్ లైఫ్ కి స్పేస్ ఇచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ పాయింట్ చాలా సింపుల్. ఓల్డ్ బిలీఫ్స్ ఒకప్పుడు సపోర్ట్ అయి ఉండవచ్చు, కానీ కాలం మారిన తర్వాత అవే మన గ్రోత్ ని బ్లాక్ చేస్తాయి. కాబట్టి వాటిని రివ్యూ చేసి అవసరమైతే వదిలేయాలి. అప్పుడే మన లైఫ్ లో కొత్త ఆపర్చునిటీస్ కి, కొత్త పీస్ కి డోర్స్ ఓపెన్ అవుతాయి. గుర్తుంచుకోండి, ఓల్డ్ బిలీఫ్స్ మన ఎనర్జీ అయితే నెగిటివ్ బిలీఫ్స్ మన మైండ్ ని డ్రైన్ చేస్తాయి. పాజిటివ్ బిలీఫ్స్ మన ఎనర్జీని అప్లిఫ్ట్ చేస్తాయి.
పాత నమ్మకాలను పెట్టుకుని అతిగా ఆలోచించకండి. చిన్న చిన్న కొత్త యాక్షన్స్ మొదలు పెట్టండి. ఎందుకంటే ఓల్డ్ బిలీఫ్స్ జోన్లో ఉండటం అంటే మనం ఫ్యూచర్ని లాక్ చేయటమే. ఓల్డ్ బిలీఫ్స్ ఎప్పుడు మన ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేయవు, అవి మన ప్రెజెంట్ని మాత్రమే ఒక కేజీలో బంధిస్తాయి. కాబట్టి వదిలేయాల్సిన పాత నమ్మకాలు ఏమైనా మీ లైఫ్లో ఉన్నాయా? వాటిని ఐడెంటిఫై చేసి కరేజ్తో రిలీజ్ చేసేయండి. Point number 3, fear of change. మార్పు పట్ల భయం. ఫియర్ ఆఫ్ చేంజ్ అనేది మన మైండ్ క్రియేట్ చేసిన ఇల్యూషన్. దాన్ని సరెండర్ చేస్తే మనలో కరేజ్, లవ్ ఆటోమేటికల్లీ పెరుగుతాయి. జీవితం ముందుకు సాగేది చేంజ్ వల్లే. కానీ నిజంగా మార్పుని యాక్సెప్ట్ చేయటం మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మనసు సేఫ్ జోన్ ని చాలా ఇష్టపడుతుంది. మనకు తెలిసిన కంఫర్ట్ జోన్లోనే ఉండాలని కోరుకుంటుంది. ఇదే కారణంతో చాలా మంది డికేట్స్ పాటు వాళ్ళకి అసలు ఇష్టం లేని జాబ్స్ లో కూడా స్టిక్ అవుతారు. ఆ జాబ్స్ ని వాళ్ళు లవ్ చేస్తున్నారు కాబట్టి కాదు, కొత్త దాన్ని యాక్సెప్ట్ చేయడానికి భయపడుతున్నారు కాబట్టి. నేను దగ్గరగా చూసిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఫ్రెండ్ ఉన్నాడు. ఎప్పుడూ తన జాబ్ గురించి కంప్లైంట్ చేసేవాడు. శాలరీ సరిపోవట్లేదని, వర్క్ కల్చర్ టాక్సిక్ అని, గ్రోత్ కూడా లేదు అని. అది విని నేను జాబ్ చేంజ్ అవ్వచ్చుగా అని అడిగితే వెంటనే కొత్త జాబ్ లో సెటిల్ అవుతానో లేదో, ఒకవేళ ఫెయిల్ అయితే అని ఎక్స్క్యూజ్ చెప్పేవాడు. అలా చేంజ్కి భయపడి అదే మిజరీలో ఇయర్స్ పాటు గడిపేసేవాడు. ఇక నా స్టోరీ చెప్తాను. నేను బిజినెస్ మొదలుపెట్టే టైంలో నా మైండ్ కూడా ఇలాగే రియాక్ట్ అయింది. ఫెయిల్ అయితే ఏమవుతుంది, రిలేటివ్స్ ఏమంటారు, ఫ్రెండ్స్ నవ్వితే అన్న భయాలు చాలానే ఉండేవి నాలో. కానీ అదే టైంలో ఒక నిజం గుర్తుకొచ్చింది. నా లైఫ్లోని బెస్ట్ థింగ్స్ ఎప్పుడూ నేను అన్సర్టనిటీలో స్టెప్ వేసినప్పుడు మాత్రమే జరిగాయి. అప్పుడు కనుక నేను చేసే బిజినెస్ స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు నేను ఈ పొజిషన్లోకి రాలేను. కొత్తగా ప్రయత్నించకపోతే నా పొటెన్షియల్ నేను తెలుసుకోలేను. How to overcome fear of change. Number 1, accept discomfort. కొత్తగా ఏదైనా మొదలు పెడితే ఇనీషియల్లీ అసౌకర్యం సహజం. Number 2, visualize growth. Change వల్ల వచ్చే పాజిటివ్ ఫ్యూచర్ ని ఇమాజిన్ చేయాలి. Number 3, support system. Positive minded people తో ఉండాలి. సో ఫ్రెండ్స్, లెట్టింగ్ గో అనేది ఒక చిన్న సైకలాజికల్ టెక్నిక్ కాదు, అది జీవితాన్ని మార్చే మార్గం. నెగిటివ్ ఎమోషన్స్, లిమిటెడ్ బిలీఫ్స్ ని వదిలేస్తే మనసులో ప్రశాంతత, మన రిలేషన్షిప్స్ లో హార్మోనీ, మన హెల్త్ లో హీలింగ్, మన స్పిరిచువల్ పాత్ లో అవేకనింగ్ వస్తాయి. గుర్తుంచుకోండి, వదిలిపెట్టడం అంటే కోల్పోవటం కాదు, అది స్వేచ్ఛను పొందటం. నేనైతే art of letting go book అందరూ చదవాలని స్ట్రాంగ్ గా రికమెండ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కామెంట్ లో మీకు ఎక్కడ లెట్టింగ్ గో అవసరమో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని motivational summaries and psychological insights కోసం KasturiVijayam ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.